భారత రాజ్యాంగం ప్రకారం ప్రతి మనిషి భారతీయుడు కూడా జీవించే హక్కు ఈ దేశంలో ఉంది. మరి జీవించాలంటే మనకు కావాల్సిన ప్రధాన అంశం ఏంటంటే స్వచ్ఛమైన నీరు, స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వాతావరణం కావాలి. ఈరోజు విశాఖపట్నం ప్రజలకి ఈ మూడు దొరకట్లేదు అనేది ఘంటాపథంగా చెప్పొచ్చు. మరి ఎందుకు ఇలా జరిగింది అంటే పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తున్నాం, పారిశ్రామికంగా అభివృద్ధి చెందాలి అనేసి పారిశ్రమలు పెడుతున్నారు. విశాఖపట్నం పోర్టు మూలంగా వచ్చిన నల్లని దుమ్ము మూలంగా వన్ టౌన్ ప్రజలు అందరూ కూడా నరకయాతన అనుభవిస్తున్నారు. దాన్ని తొలగించమనేసి ప్రజలు ఎంత మొరపెట్టుకున్నప్పుడు కూడా ఫలితం శూన్యంగా ఉంది. మరి ఈరోజు విశాఖపట్నం తాలూకా పొజిషన్ చూస్తే వాయు కాలుష్యంని నెంబర్ వన్ ప్లేస్లో ఉన్నట్టుగా తెలుస్తుంది. మరి నెంబర్ వన్ ప్లేస్ అంటే గొప్ప కాదు, అది ప్రజల అనారోగ్యానికి గుర్తు అనేసి మేము చెప్తున్నాము. మరి కాలుష్య నియంత్రణ మండలి వారు ఈ విషయాల్లోని ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారో మాకు స్పష్టంగా అయితే అర్థం కావట్లేదు. అలాగే ఈ యొక్క వాహనాల మూలంగా కూడా విపరీతమైన కార్బన్ బయటకు వస్తుంది, అది కూడా వాతావరణ కాలుష్యానికి ప్రధాన కారణంలో ఒకటి. మరి ఈ విషయంలో ఆర్టీసీ వారు, కంట్రోల్ బోర్డు వాళ్ళు తగిన జాగ్రత్త తీసుకొని ఈ యొక్క వాయు కాలుష్యాన్ని తగ్గిస్తారనేసి మేము ఇండియా యూత్ ఫర్ సొసైటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.